రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే వేరుశనగ పంట గురించి మాట్లాడుకుందాం. సో వేరుశనగ పంటలో మేజర్గా వచ్చే సమస్యలు ఏంటి, వాటికి తగ్గట్టుగా ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలనే దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇప్పుడు మనకు వేరుశనగలో వచ్చే మేజర్ సమస్యలు ఏంటో తెలుసుకున్నట్లయితే మనకు పురుగు సమస్య అనేది అధికంగా వస్తుంటుంది. మనకు ప్రతి ప్రతిసారి మనకు పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటుందండి దీ ఈ పంటలో వచ్చి. సో పచ్చ పురుగు కానీ లద్దె పురుగు కానీ ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకు ఇంకొక సమస్య ఏంటంటే తెగులు సమస్య అనేది కూడా ఎక్కువగా వస్తుంటుంది వేరుశనగ పంటలో అయితే. సో తిక్కాక మచ్చ తెగులు సమస్యలు అలాంటి సమస్యలు ఎక్కువగా వస్తుంటుంది. సో వీటికి సమర్థవంతంగా పనిచేసే ఒక బెస్ట్ కాంబినేషన్ మందు అయితే మనం ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వాటిని ఒకసారి వాడుకోవడం వల్ల మనకు పురుగు అనేది కంట్రోల్ అవుతూ తెగులు సమస్య అనేది కూడా చాలా ప్రధానం. సో తిక్కాక మచ్చ తెగులు సమస్య వచ్చిందంటే ఆ పంట దిగుబడి అనేదే రాదు. సో అలాంటి తెగులు సమస్యలు రాకుండా ఉండడానికి ఒక బెస్ట్ మందు అయితే తెలియజేస్తాను. ముందుగా తెగులుకు తెలుసుకున్నట్లయితే మనకు బిఏఎస్ఎఫ్ వాళ్ళది ప్రియాక్సర్ అనేది మనకు చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. ఇందులో ఫ్లూక్సా పైరాక్సిడ్ అండ్ పైరా పైరాక్లిస్ట్రోబిన్ అనే టెక్నికల్స్ రెండూ ఉంటాయి. సో దీన్ని అయితే ఒక నూట ఇరవై ఎంఎల్ ఒక ఎకరానికి వాడుకోండి. ఇది మనకు వేరుశనగ పంటలో వచ్చు తిక్కాకమచ్చ తెగులు సమస్య, ఆకమచ్చ తెగులు సమస్య, సుడిమాడు తెగులు సమస్యను, అలాగే మనకు బుడ్డలు కుళ్ళకుండా మనకు వేరుశనగ కాయలు అనేది కుళ్ళుతుంటాయి చాలా వరకు మనకు నీటి శాతం ఎక్కువ అవడం వల్ల. సో అలాంటి కుళ్ళుడు సమస్యలు రాకుండా అరికట్టడానికి ఇది చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది ప్రియాక్సర్ అనేది. సో బిఏఎస్ఎఫ్ కంపెనీ అయితే మనకు అందజేయడం జరుగుతుంది. దీన్ని ఒక నూట ఇరవై ఎంఎల్ ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా వాడుకోండి, చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇది ఈ వేరుశనగ పంటలో ఒక టూ టైమ్స్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే రావడం జరుగుతుంది. సో దీని కాంబినేషన్లో మనకు పురుగు సమస్య ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. పురుగుకు అయితే మనకు వారధి అగ్రిటెక్ వాళ్ళది మనకు ఎవిడెన్స్ అని దొరుకుతుంది. సో మనకు ఇది అన్ని రకాల పురుగు సమస్యలు, మనకు పచ్చ పురుగు కానీ లద్దె పురుగు కానీ అన్ని రకాల పురుగు సమస్యలు అనేది కంట్రోల్ అయ్యి మనకు వేరుశనగ పంట మంచిగా గ్రీనిష్గా గ్రోత్ రావడానికి సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ప్రియాక్సర్ ఎవిడెన్స్ ఈ రెండింటి కాంబినేషన్లో ఒక టూ టైమ్స్ అయితే స్ప్రే చేసుకోండి. మనకు అన్ని రకాల సమస్యలు అనేది కంట్రోల్ అయ్యి మనకు మంచిగా పూత వచ్చి మనకు ఈ దిగుబడి అనేది పెరగడానికి బెస్ట్ కాంబినేషన్గా ఈ రెండింటిని చెప్పుకోవచ్చు. వీటి కాంబినేషన్లో మీరు వాడాలనుకుంటే ఏదైనా న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. వేరుశనగ పంటలో ప్రధానంగా పొటాష్ అనేది చాలా అవసరము. సో పొటాష్ కంటెంట్ ఉన్న ఏ ప్రోడక్ట్ అయినా కూడా వేరుశనగలో స్ప్రేయింగ్ చేసుకోండి. లేకపోతే పొటాష్ కంటెంట్ ఉన్న ఎన్పికే ఎరువులైనా కూడా వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో తెగులు సమస్యకు పురుగు సమస్యకు అయితే ఈ ప్రియాక్సర్ ఎవిడెన్స్ అనేది ఒకసారి స్ప్రే చేసి చూడండి, మీకు మంచి ఫలితం అయితే రావడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. Thank you for watching.